బృందం భేటీ. తక్షణ సాయంగా 2000 కోట్లను మంజూరు చేయాలన్న చంద్రబాబు. ఏపీలో పారిశ్రామిక పండుగ. రాష్ట్ర వ్యాప్తంగా 50 పార్కులకు వర్చువల్ గా శ్రీకారం. బులెటిన్లో ఇక డీటెయిల్స్ చూస్తే ఢిల్లీలోని చారిత్రక ఎర్రకోట సమీపంలో జరిగిన కారు పేలుడు ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్రంగా స్పందించారు. ఈ దారుణానికి పాల్పడిన కుట్రదారులను ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టబోమని ఆయన హెచ్చరించారు. నిన్న సాయంత్రం జరిగిన ఈ ఘటనలో 9 మంది మరణించగా 20 మంది గాయపడిన విషయం తెలిసిందే. ఇక ప్రస్తుతం 2 రోజుల పర్యటన నిమిత్తం భూటాన్లో ఉన్న ప్రధాని మోడీ థింఫులో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ పేలుళ్ల వెనుక ఉన్న కుట్రను మన దర్యాప్తు సంస్థలు ఛేదిస్తాయి. సూత్రధారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. ఇక బాధ్యులైన ప్రతి ఒక్కరిని న్యాయస్థానం ముందు నిలబెడతామని మోడీ స్పష్టం చేశారు. ఢిల్లీ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని, ఎంతో భారమైన హృదయంతో ఇక్కడికి వచ్చానని ప్రధాని ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న సాయంత్రం జరిగిన ఈ భయానక ఘటన అందరినీ విషాదంలోకి నెట్టింది. బాధిత కుటుంబాల దుఃఖాన్ని నేను అర్థం చేసుకోగలను. ఈ కష్ట సమయంలో యావత్ దేశం వారికి అండగా నిలుస్తుంది అని ఆయన భరోసా ఇచ్చారు. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్న అన్ని ఏజెన్సీలతో తాను రాత్రంతా టచ్లోనే ఉన్నానని ప్రధాని వెల్లడించారు.
बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था। विचार विमर्श चलता था, जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.
బులెటిన్లో BreakingNews చూస్తున్న మొంథా తుఫాను కారణంగా రాష్ట్రంలో సంభవించిన నష్టంపై సమీక్షించడానికి కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి పాసుమి బస్ నేతృత్వంలోని కేంద్ర బృందం సీఎం చంద్రబాబు నాయుడుతో సమావేశమైంది. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన అనంతరం ఈ సమావేశం జరిగింది. తుఫాను ప్రభావం, రాష్ట్రంలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితులపై కేంద్ర బృందం ముఖ్యమంత్రికి వివరాలు అందించగా రాష్ట్రానికి అవసరమైన తక్షణ ఆర్థిక సహాయం, ఇతర అంశాలపై ప్రధానంగా చర్చించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం క్షేత్రస్థాయిలో సందర్శించి నష్టాన్ని అంచనా వేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కేంద్రానికి ఓ మధ్యంతర నివేదికను సమర్పించింది. ఆ నివేదిక ప్రకారం మొంథా తుఫాను కారణంగా రాష్ట్రంలో మొత్తం 5,267 కోట్ల మేర నష్టం వాటిల్లినట్టు అంచనా వేశారు. ఈ నష్టాన్ని దృష్టిలో ఉంచుకొని తక్షణ సాయంగా 2,622 కోట్లను మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని అభ్యర్థించింది. ఇక రాష్ట్రంలోని 443 మండలాల్లోని 3,109 గ్రామాలు ఈ తుఫాను కారణంగా ప్రభావితమయ్యాయని ప్రభుత్వం పేర్కొంది. ఇందుకు సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్,
లావణ్య, మొంథా తుఫాన్ సంబంధించి ఏపీని గత కొద్ది రోజుల క్రితం అతలాకుతలం చేసిన మొంథా తుఫాన్ పై ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు చంద్రబాబుతో సమావేశం కావడం జరిగింది. అయితే మొంథా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంభవించిన నష్టంపై సమీక్షించడానికి కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి పాసుమి బసు నేతృత్వంలోని కేంద్ర బృందం మొత్తం క్షేత్రస్థాయిలో ఆంధ్రప్రదేశ్ లో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు అయితే ఎక్కడైతే ఉన్నాయో ఆ తుఫాన్ ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, బాపట్ల జిల్లాలో వేర్వేరు ప్రాంతాల్లో కేంద్ర బృందం క్షేత్రస్థాయిలో సందర్శించి పూర్తిగా నష్టాన్ని అంచనా వేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే కేంద్ర బృందం మొత్తం తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన అనంతరం ఏపీ సీఎం చంద్రబాబుతో కూడా సమావేశం కావడం జరిగింది. అయితే తుఫాన్ ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితులపై కేంద్ర బృందం ముఖ్యమంత్రికి పూర్తిగా వివరాలు అందించడం జరిగింది. అయితే రాష్ట్రానికి అవసరమైన తక్షణ ఆర్థిక సాయంతో పాటు ఇతర అంశాలపై కూడా ప్రధానంగా చంద్రబాబుతో, ఏపీ సీఎం చంద్రబాబుతో కేంద్ర బృందం చర్చించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలైన కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, బాపట్ల జిల్లాలో ఏదైతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కువగా నష్టం జరిగిందో ఆ నష్టాన్ని పూర్తిగా అంచనా కేంద్ర ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పరిశీలించి అంచనా వేయడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కేంద్రానికి ఒక మధ్యంతర నివేదికను కూడా సమర్పించిన పరిస్థితి తెలుస్తుంది. ఎందుకంటే తుఫాన్ ప్రభావం, మొంథా తుఫాన్ ప్రభావం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుఫాన్ ప్రభావం మూలంగా ఇంత నష్టం జరిగింది, ఏమేమి నష్టాలు జరిగాయని ఒక సమగ్రమైన నివేదికను, మధ్యంతర నివేదికను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన పరిస్థితి ఉంది. అయితే ఈ నివేదిక ప్రకారం మొంథా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 5,267 కోట్ల మేరకు నష్టం వాటిల్లినట్టు కూడా ఒకవైపు అంటే అంచనా వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మెంత తుఫాన్ ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రభావం పడ్డది కాబట్టి అనేక కొన్ని వేల హెక్టార్ల పంట నష్టపోవడం కాకుండా అనేక రోడ్లు, అదేవిధంగా రహదారులు కూడా పూర్తిగా తెగిపోయిన పరిస్థితి, అనేక గ్రామాల్లో పూర్తిగా జనజీవనం అనేది అస్తవ్యస్తంగా మారిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక నివేదిక ప్రకారం తుఫాన్ కారణంగా రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 5,267 కోట్ల మేరకు నష్టం వాటిల్లినట్టు కూడా ఒక అంచనాకు రావడం జరిగింది. అయితే ఈ నష్టాన్ని దృష్టిలో ఉంచుకుని తక్షణ సాయంగా కేంద్ర ప్రభుత్వానికి తక్షణ సాయంగా 2,622 కోట్లను మంజూరు చేయాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించినట్టు కూడా తెలుస్తుంది. అయితే తక్షణ సాయంగా, ఎందుకంటే ఆల్రెడీ గా ప్రస్తుతం మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బందులు కలగకుండా తక్షణ సాయంగా 2,622 కోట్లను కేటాయించాలని కూడా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించిన పరిస్థితి ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 443 మండలాల్లో 3,109 గ్రామాలు తుఫాన్ కారణంగా తీవ్ర ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉందని ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. కేంద్ర బృందం ఏదైతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో సందర్శించడానికి వచ్చిన కేంద్ర ప్రభుత్వ బృందాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ భారీ వర్షాలు, తుఫాన్ కారణంగా దాదాపు 10 లక్షల మంది ప్రజలు పూర్తిగా ఈ తుఫాన్ ప్రభావానికి ప్రభావితమైనారని కూడా కేంద్ర ప్రభుత్వ దృష్టికి రాష్ట్ర ప్రభుత్వం వివరించిన పరిస్థితి ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ప్రకారం రాష్ట్రంలో 9,960 ఇండ్లు పూర్తిగా నీట మునిగినట్టు కూడా ఆ నివేదికలు స్పష్టం చేయడం జరిగింది. 1,11,000 కుటుంబాలు పూర్తిగా అంటే పూర్తిగా వాళ్ళ నివాస గృహాలన్నీ కూడా ఈ తుఫాన్ ప్రభావిత ప్రాంతం వల్ల తుఫాన్ ప్రభావితంతో భారీ వర్షాల మూలంగా నిరాశ్రయులైన ఇల్లు పూర్తిగా కోల్పోయినట్టు కూడా ప్రభుత్వం నివేదికలు కాకుండా కేంద్ర ప్రభుత్వం బృందానికి కూడా దృష్టికి తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా తుఫాన్ తో పాటు భారీ వర్షం కారణంగా దాదాపు 4,566 ఇళ్లు పూర్తిగా దెబ్బతిన్నట్టు కూడా ఇప్పటికే ప్రభుత్వం నివేదిక ఇవ్వడం కాకుండా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రతినిధుల బృందాన్ని కూడా స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే తుఫాన్ కారణంగా ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం అనేది చాలా తీవ్రంగా ఇబ్బంది పడ్డ పరిస్థితి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్రానికి కానీ ఇటు కేంద్ర బృందాన్ని కూడా వివరించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ తుఫాన్ ప్రభావంతో పాటు భారీ వర్షాల మూలంగా 1,61,000 లక్షల 1,61,000 లక్షల హెక్టార్లో పంట నష్టం జరిగిందని కూడా ఇప్పటికే దీనివల్ల 3,27,000 మంది రైతులు దాదాపు నష్టపోయినట్టు కూడా ఇప్పటికే ప్రభుత్వం కూడా నివేదిక ఇవ్వడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా కేంద్ర ప్రతినిధుల బృందం దృష్టికి కూడా తీసుకెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా వ్యవసాయ పంటలతో పాటు ఆక్వా పశుసంవర్ధకతో పాటు చేనేత రంగం కూడా తీవ్రంగా నష్టపోయినట్టు కూడా ప్రభుత్వం తన నివేదికలో పూర్తిగా వెల్లడించినట్టు కూడా తెలుస్తుంది. దీంతో పాటు మౌలిక సదుపాయాల విషయంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4794 కిలోమీటర్ల మేర రహదారులు కూడా పూర్తిగా దెబ్బతిన్నట్టు కూడా కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి నివేదిక, అదేవిధంగా పూర్తి స్థాయి వివరాలతో కూడిన అంశాలను కూడా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుఫాన్ ప్రభావిత ప్రభావంగా విద్యుత్ రంగానికి కూడా భారీ నష్టం వాటిల్లిందని 12,856 విద్యుత్ స్తంభాలు కూడా పూర్తిగా నేలకొరిగినట్టు కూడా తెలుస్తుంది. అయితే 2,318 ట్రాన్స్ఫార్మర్లు కూడా పూర్తిగా ధ్వంసమైనట్టు కూడా ఆ నివేదికలో ప్రభుత్వం స్పష్టంగా వివరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇల్లు, ఇతర మౌలిక సదుపాయాలతో పాటు మొత్తం 6,384 కోట్ల మేరకు నష్టం వాటిల్లినట్టు కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదికను ఇవ్వడం జరిగింది. అయితే తుఫాన్ వల్ల నష్టపోయిన ప్రజలకు ఆ ప్రజలను ఆదుకునేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రతినిధుల బృందానికి వివరించినట్టు కూడా తెలుస్తుంది. అయితే రాష్ట్రంలో 22 జిల్లాల్లో 1,92,000 మంది సురక్షిత ప్రాంతాల్లో రిలీఫ్ క్యాంపుల ద్వారా తరలించినట్టు కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం వివరించింది. అయితే మొత్తం 3,36,000 కుటుంబాల తక్షణ ఆర్థిక సాయం కింద ఒక్కొక్కరికి 3,000 చొప్పున పంపిణీ కూడా చేసినట్టు కూడా ప్రభుత్వం దృష్టికి వివరించిన పరిస్థితి ఉంది. అయితే కేంద్ర బృందం ఏదైతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశీలనకు వచ్చిన సమయంలో పూర్తిగా క్షేత్రస్థాయిలో పూర్తిగా పరిశీలన చేసిన తర్వాత రాష్ట్ర ఏపీ సీఎం చంద్రబాబుతో కూడా సమావేశం కావడం జరిగింది. పూర్తిగా తుఫాన్ ప్రభావిత ప్రాంతానికి సంబంధించి సమగ్ర నివేదికను కేంద్ర ప్రభుత్వానికి కూడా పూర్తి స్థాయిలో అందిస్తామని కూడా కేంద్ర ప్రతినిధుల బృందం రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. Lavanya.
Right, thank you Asif.
మరో BreakingNews చూస్తున్నాం. ఏపీలో పారిశ్రామిక ప్రగతికి ఊతమిస్తూ సీఎం చంద్రబాబు భారీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రకాశం జిల్లా కనిగిరిలోని పెదఊర్లపాడులో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ పార్కును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా 17 జిల్లాల్లో ఏర్పాటు చేస్తున్న 50 ఎంఎస్ఎంఈ పార్కులకు వర్చువల్ గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. వీటితో పాటు ఇప్పటికే ఉత్పాదన దశకు చేరుకున్న 25,256 కోట్ల పెట్టుబడులతో కూడిన 25 పరిశ్రమలను కూడా ఆయన వర్చువల్ విధానంలో ప్రారంభించారు. రెండో దశ ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటులో భాగంగా ఈరోజు 329 ఎకరాల్లో విస్తరించి ఉన్న 15 పారిశ్రామిక పార్కులను ముఖ్యమంత్రి ప్రారంభించారు. అలాగే మరో 587 ఎకరాల్లో 35 ప్రభుత్వ, ప్రైవేటు ఎంఎస్ఎంఈ పార్కుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి తదితర ప్రాంతాల్లో కొత్తగా పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్న పారిశ్రామికవేత్తలతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు.
దానికి చిరునామాగా రామ్మోహన్ రావు గారు తయారయ్యారు. ఇలాంటి వాళ్ళని వీళ్ళందరూ కూడా మట్టిలో పుట్టిన మాణిక్యాలు. దానికి సాన పెట్టడం నా బాధ్యత, అవకాశాన్ని అందిపుచ్చుకోవడం మీ బాధ్యత. అందుకే ఒకే మాట చెప్పాను ఈసారి, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, అది నా ధ్యేయం. రాకపోతే మీ తప్పు తప్ప నా తప్పు కాదని మరొకసారి తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ రామ్మోహన్ రావు గారు, వెల్ డన్, చాలా బాగా చేశావు. నీలాంటి వాళ్ళందరూ 10 మందిని మోటివేట్ చేయాలి, స్ఫూర్తినివ్వాలి. కంగ్రాట్స్. నేను ఏదైతే బయోఫ్యూయల్ మాట్లాడాడు, ఇటీవల కాలంలో కొత్త పాలసీ తీసుకొచ్చాం. ప్రపంచంలో ఏది కూడా వేస్ట్ కాదు, వేస్ట్ నుంచి వెల్త్ తయారు చేయాలి, సంపదను సృష్టించాలి. అదే ఒకప్పుడు గడ్డంతా కూడా వేస్ట్ గా ఉంటే ఆ గడ్డి నుంచి బయోఫ్యూయల్ తీస్తున్నారు. అదే మరి నేపియర్ గ్రాస్ ఇక్కడనే రిలయన్స్ పెట్టారు, కల్పిస్తున్నారు. అదే మరి రైతులకు అండగా నిలబడి.
రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. ఉత్కంఠభరితంగా సాగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ముగిసింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన బై ఎలక్షన్ పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగింది. 6 గంటల తర్వాత పోలింగ్ బూత్లో క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని అధికారులు అవకాశం కల్పించారు. ఈ ఉప ఎన్నికల కోసం ఎన్నికల నిర్వహణకు 5,000 మంది సిబ్బంది ఉన్నారు. 139 ప్రాంతాల్లో 407 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. 2,000కు పైగా పోలీసులతో భద్రత ఏర్పాట్లు చేశారు. ఇక 800 మంది కేంద్ర బలగాలు బందోబస్తులో ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రాంతంలో 139 ప్రాంతాల్లో 139 డ్రోన్లు వినియోగిస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో సీసీ కెమెరాలు, డ్రోన్ల ద్వారా ఎన్నికల అధికారులు మానిటరింగ్ చేశారు. ఇక మరోవైపు ఎన్నికల బరిలో 58 మంది అభ్యర్థులు ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఇంకా ఊపందుకొని పోలింగ్ ప్రక్రియ మధ్యాహ్నం 3 గంటల వరకు 40.20% మాత్రమే నమోదైన పోలింగ్. ఎన్నికల సంఘం ఆశించిన మేర పోలింగ్ శాతం పెరగలేదు. ఇక 6 గంటల లోపు పోలింగ్ స్టేషన్ వద్దకు చేరుకున్న వాళ్లకు ఓటు వేసే అవకాశం కల్పిస్తామంటున్నారు ఎన్నికల అధికారులు. మరోవైపు మరో గంటలో జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించిన పూర్తి స్థాయి పోలింగ్ శాతం స్పష్టంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ఇందుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆసిఫ్ ఫోన్ లైన్ ద్వారా మరింత సమాచారం అందిస్తారు. ఆసిఫ్,
లావణ్య, తెలంగాణ రాజకీయాలలో తీవ్ర ఉత్కంఠ రేపిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ కొద్దిసేపటి క్రితం ముగిసింది. అయితే ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఈ పోలింగ్ ప్రక్రియ ఇవాళ కొద్దిసేపటి క్రితం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో పోలింగ్ ప్రక్రియ ముగిసింది. అయితే సాయంత్రం 6 గంటల తర్వాత పోలింగ్ స్టేషన్ సంబంధ పోలింగ్ స్టేషన్ల వద్ద క్యూ లైన్ లో అయితే ఎవరైతే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించేందుకు లైన్ లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఓటు వేసేందుకు అధికారులు అవకాశం కల్పించారు. అయితే కొన్ని ప్రాంతాలలో ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో క్యూ లైన్లలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. వాటిని పూర్తిగా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అవకాశం కల్పించినట్టు తెలుస్తుంది. అయితే పోలింగ్ కు సంబంధించి ఓట్ల లెక్కింపు మాత్రం నవంబర్ 14న చేపట్టబోతున్నారు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారము 47.16% పోలింగ్ నమోదైనట్టు కూడా మనకు అధికార వర్గాల ద్వారా తెలుస్తున్న సమాచారం. మరి కాసేపట్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ శాతం ఎంత మేరకు నమోదైంది అనేది కూడా మరి కాసేపట్లో అఫీషియల్ గా వచ్చే అవకాశం ఉంది. అయితే ఇవాళ కొద్దిసేపటి క్రితం నమోదైన పోలింగ్ శాతం గనక బట్టి చూస్తే 2023 సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ 48.42% గత సాధారణ ఎన్నికల్లో పోలింగ్ శాతం నమోదైంది. అయితే ఈ ఉప ఎన్నికకు సంబంధించి రాజకీయ పార్టీలు కూడా తీవ్ర ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అయితే వచ్చే ఈ ఉప ఎన్నికలో పోలింగ్ శాతం పెంచేందుకు అధికారులు కూడా విశ్వ ప్రయత్నం చేసినప్పుడు కూడా జూబ్లీహిల్స్ ప్రాంతానికి సంబంధించిన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా అంటే ఉత్సాహంగా ఓటు వేసేందుకు ముందుకు రాలేదని ఈ పోలింగ్ శాతం నమోదును బట్టి మనం చెప్పవచ్చు. ఎందుకంటే 4 లక్షలకు పైగా ఉన్న ఈ ఓటర్లు దాదాపు అంటే 50% కూడా పోలింగ్ అనేది పూర్తి కాలేదంటే దాదాపు 1,80,000, 1,60,000 నుంచి 70,000 వరకు ఓట్లు మాత్రమే పోలైనట్టు కూడా ఒక అంచనాకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనకు అందిన సమాచారం ప్రకారం 47.16% మాత్రమే పోలింగ్ నమోదైనట్టు కూడా తెలుస్తుంది. అయితే మొత్తం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి 58 మంది అభ్యర్థులు తమ బరిలో నిలబడడం జరిగింది. అయితే ఈ ఎన్నికలను అన్ని రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్ర శ్రమించడం జరిగింది. అయితే వీళ్ళు సీరియస్ గా తీసుకున్న పరిస్థితి. అయితే ఉప ఎన్నిక సంబంధించి ఇవాళ ఉదయం 6 గంటల ప్రారంభమైన, 7 గంటలకు ప్రారంభమైన ఓటింగ్ ప్రక్రియ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి
రైట్ ఆసిఫ్, అంటే ఇక్కడ పోలీసులతో భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అలాగే ఏ జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఏ ఏ ప్రాంతాల్లో డ్రోన్లు వినియోగిస్తున్నారు?
ప్రధానంగా లావణ్య, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం అనేది కొత్త టెక్నాలజీ ఉపయోగించుకోవడం జరిగింది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మొత్తం 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. 407 137 ప్రాంతాలలో 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే 407 పోలింగ్ కేంద్రాలు 216, 207 అత్యంత సమస్యాత్మక ప్రాంతాలను కూడా ఇప్పటికే ఎన్నికల అధికారులు గుర్తించడం జరిగింది. గుర్తించి అక్కడ పటిష్టమైన బందోబస్తును, పటిష్టమైన భద్రతను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈసారి తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద డ్రోన్ కెమెరాలతో భద్రతను పర్యవేక్షించిన పరిస్థితి ఈసారి కొత్తగా అదే ఉన్న ఎన్నికల సంఘం అధికారులు తీసుకురావడం జరిగింది. ఎక్కడైతే పోలింగ్ కేంద్రం ఉందో పోలింగ్ కేంద్రం వద్ద డ్రోన్ కెమెరాలతో పోలింగ్ చుట్టుపక్కల ప్రాంతాలు ఏం జరుగుతుందనే ఒక మానిటరింగ్ చేయడానికి డ్రోన్ కెమెరాను వినియోగించడం జరిగింది. డ్రోన్ కెమెరాల ద్వారా బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి దాదాపు 5,000 మంది పోలీసు సిబ్బందితో భద్రతను కూడా కట్టుదిట్టం చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే దాదాపు 800 మంది కేంద్ర బలగాలతో ఈ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురు ఘటనల మీద ప్రశాంతంగా ఎన్నికలు పూర్తి అయినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ కొన్ని ప్రాంతాలలో, జూబ్లీహిల్స్ లోని కొన్ని ప్రాంతాలలో ప్రజలు గుమిగూడడంతో పోలీసులు వాళ్ళని లాఠీచార్జ్ చేసి పంపించిన పరిస్థితి మాత్రం కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఉదయం పోలింగ్ సంబంధించి ఏదైతే ఉదయం కొంత ప్రాంతాలలో కొంత చెదురుమదురు సంఘటన జరిగినప్పుడు కూడా ఎక్కడ కూడా పెద్దగా ఘర్షణ లాంటివి ఎలాంటివి జరగకుండా పోలింగ్ ప్రశాంతంగా ముగియడంతో ఎన్నికల అధికారులు కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే 207 సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించిన నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకపోవడం అనేది ఎన్నికల అధికారులు కొంత ఊపిరి పీల్చినప్పటికీ భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలు జరగకుండా ముందస్తుగానే పోలీస్ పెట్రోలింగ్ కావచ్చు, పోలీస్ సిబ్బంది కూడా ఎక్కడికక్కడ ఎక్కడైతే గుమిగూడితో జనాల అందరూ కూడా అక్కడ పంపించిన పరిస్థితి ఉంది. అయితే ఓవరాల్ గా చూస్తుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ అనేది కొద్దిసేపటి క్రితం ముగిసింది. అయితే ప్రస్తుతం క్యూ లైన్ లో కొన్ని ప్రాంతాలలో క్యూ లైన్లు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఆ క్యూ లైన్ లో నిలిచిన వాళ్ళని మాత్రం ఓటు హక్కును వినియోగించుకునేందుకు అధికారులు అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి మనకు అందిన సమాచారం ప్రకారం 47.16% పోలింగ్ నమోదైనట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లో అధికారికంగా పూర్తి స్థాయి పోలింగ్ శాతం ఎంతవరకు నమోదైందని కూడా మరి కాసేపట్లో అధికారులు అధికారికంగా వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఈ కౌంటింగ్ ఎప్పుడైతే నవంబర్ 14వ తేదీన కౌంటింగ్ చేపడతారు. అయితే అందుకు సంబంధించి ఆ రోజు ఫలితాలు కూడా వెల్లడవుతున్న పరిస్థితి ఉంది. కానీ ఓవరాల్ గా చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాత్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని రాజకీయ పార్టీలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ ఓటింగ్ అనేది కొద్దిసేపటి క్రితం ముగిసింది. Lavanya.
Right, thank you Asif. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ పాడెను మోశారు. అందెశ్రీ అంత్యక్రియలు హైదరాబాద్ నగర శివార్లోని ఘట్కేసర్లో నిర్వహించారు. ఈ అంతిమ సంస్కారాలకు రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు. అంతిమ యాత్రలో అందెశ్రీ పాడెను రేవంత్ రెడ్డి మోశారు. తెలంగాణ ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. మంత్రులు శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అందెశ్రీ అంత్యక్రియల అనంతరం ముఖ్యమంత్రి మీడియాతో మాట్లాడారు. అందెశ్రీ మరణం వ్యక్తిగతంగా తనకు, తెలంగాణ సమాజానికి తీరని లోటు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గతంలో రాష్ట్రం గురించి అనేక విషయాలు ఆయనతో చర్చించినట్లు తెలిపారు. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణను రాష్ట్ర గీతంగా నిర్ణయించిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అందెశ్రీ ప్రతి మాట ప్రజా జీవితం నుంచి పుట్టుకువచ్చిందని అన్నారు. ప్రతి పాట తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపిందని అన్నారు. జయ జయ హే తెలంగాణ గీతాన్ని పాఠ్య పుస్తకాల్లో చేరుస్తామని అన్నారు. అందెశ్రీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని అన్నారు. తన జీవితాన్ని ప్రజల కోసం త్యాగం చేసిన మహానీయుడు ఆయన అని అన్నారు. ఆయన రచనలకు సంబంధించిన నిప్పుల వాగు పుస్తకాన్ని ప్రతి గ్రంథాలయంలో అందుబాటులో ఉంచుతామని అన్నారు.
అన్న జోహార్ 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 డాక్టర్ అందెశ్రీ అన్న జోహార్ జోహార్.
ఈ తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధనలో గొప్ప పాత్ర పోషించిన అందెశ్రీ గారిని కోల్పోవడం తెలంగాణ సమాజానికే కాదు, వ్యక్తిగతంగా నాకు చాలా తీరని లోటు. పిసిసి అధ్యక్షుడిగా ప్రజాక్షేత్రటిస్తున్నప్పుడు అందెశ్రీ గారిని కలవాలని ప్రయత్నం చేస్తే, నేను రాజకీయ నాయకులకు దూరంగా ఉంటాను, రాజకీయ నాయకులను వేదికల మీదనే కలుస్తాను కానీ వ్యక్తిగతంగా కలవను అని ఒక మిత్రుడి ద్వారా సమాచారాన్ని చేరవేసి వచ్చిన తమ్ముడికి ఊర్లో వ్యవసాయం చేసే అన్న చూడడానికి వచ్చినప్పుడు కలిగే అనుభూతి కలిగేది నాకు అందెశ్రీని ఎప్పుడు కలిసిన. వారొక స్ఫూర్తిగా ఈ పరిపాలనలో పేదలకు ప్రయోజనం చేకూర్చాలన్న ఆలోచన వచ్చినప్పుడు గద్దరన్నతో పాటు
జూబ్లీహిల్స్లో ఓటర్లను కాంగ్రెస్ నేతలు బెదిరిస్తూ ఉన్నారని బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్ తెలిపారు. కాంగ్రెస్ కు ఓటేయాలని బెదిరింపులకు దిగుతూ మాట వినకపోతే బూతులు మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళా అభ్యర్థిని చూడకుండా బూతులు మాట్లాడతారని మండిపడ్డారు. జూబ్లీహిల్స్ లో జరుగుతున్న రౌడీయిజం భరించలేక మాగంటి సునీత ఉద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ గూండాల బెదిరింపులకు ఓటర్ల భయపడవద్దని సూచించారు. విజ్ఞతతో ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఇక జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ కు ఓటమి భయం పట్టుకుందని మాగంటి సునీత అన్నారు. స్టేట్లో ఉన్న ఆకు రౌడీలంతా జూబ్లీహిల్స్ లో తిరుగుతున్నారని తెలిపారు. కానీ ఇంత దౌర్జన్యం ఎప్పుడు చూడలేదని సునీత అన్నారు. 13వ తేదీ వరకు ఎన్ని కుట్రలు చేస్తారో చేయండి, 14వ తేదీ తర్వాత నేను గెలిచాక అందరి సంగతి చెబుతానని హెచ్చరించారు. ఇవే ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching JET News. నమస్తే.